రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. మనస్సు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ భగవానుని రూపాన్ని నింపుకుంటూ రాధాకృష్ణుల చరణాలని ధ్యానం చేసుకుంటూ కీర్తిస్తూ ఆ రసమయమైనటువంటి భాగవత గంగా ప్రవాహంలోనికి ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ పులకించుటకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనం భగవంతునితోటి సంబంధాన్ని ఎలా ఏర్పరచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఎలా అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి అనేటటువంటి విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. భక్తి యొక్క అత్యుత్తమమైనటువంటి మెట్టు మహారాసకేళి. మనం కృష్ణ భగవానుడి గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. రాసకేళి అనేటప్పటికీ సామాన్యమైనటువంటి మనుషుల మధ్య జరిగేటటువంటి రాసకేళి కాదు. ఆ రాసకేళి అలౌకికమైనటువంటిది, అద్భుతమైనటువంటిది, ఆనందమయమైనటువంటిది, మనస్సు ఆస్వాదించేటటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటటువంటిది. ఆ మహారాసకేళిలో ప్రవేశం అందరికీ కుదరదు, అసాధ్యమైనటువంటిది. మహారాసకేళి అంటే ఏదో మనసు నిమగ్నం చేసి గానం చేయడం, ఆటలాడడం, నృత్యం చేయడం చేసి నేను భగవంతుని రాసకేళిలో పాల్గొన్నాను అంటే అది కాదు. బ్రహ్మదేవుడైనా, దేవాది దేవుడైనటువంటి మహాదేవుడైనా, అంటే ఈశ్వరుడైనా, మొదలగు దేవతలు ఎవరైనా కానీ చాలా యుగాలు జప తపస్సులు చేసినప్పటికీ కూడా ప్రవేశం సాధ్యపడినటువంటిది ఆ మహారాసకేళి. ఎప్పుడో ఏదో ఒకసారి ఆ కృష్ణ భగవానుడి అనుగ్రహంతో మహారాసకేళిలో ప్రవేశం ఒక్కసారి దొరుకుతుంది. మహారాసకేళిలో శుద్ధమైనటువంటి ప్రేమ ఉంటుంది, పరిశుద్ధమైనటువంటి ప్రేమ ఉంటుంది. సాంసారిక పరమైనటువంటి ప్రేమలో ఫలాపేక్ష ఉంటుంది, నిష్కామ ప్రేమ ఉండదు. ఏ సంబంధంలోనైనా కూడా ఏదో ఒక ఫలాపేక్ష ఉంటుంది. ఆఖరికి భగవంతుణ్ణి ధ్యానించటంలో, పూజించటంలో కూడా మనం ఫలాపేక్షనే పెట్టుకుని చేస్తున్నాము. నిష్కామ ప్రేమ కేవలం ఆత్మ పరమాత్మల మధ్య మాత్రమే ఉంటుంది. అందులో కూడా మనం ఫలాపేక్షని ఇముడుస్తున్నాము, కల్పిస్తున్నాము, నింపేస్తున్నాము. ఏమంటే భగవంతుణ్ణి నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నేను నీకు ప్రదక్షిణ చేస్తాననో, లేదా నేను నీ పేరు మీద అన్నదానం చేస్తాననో, లేదా నీ హుండీలో డబ్బులు వేస్తానో, లేదా కొబ్బరికాయలు కొడతానో, ఇలా భగవంతుణ్ణి కూడా పనులు చేసి పెట్టడానికి షరతుల్ని విధిస్తున్నాం. నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నేను నీకు ఇది ఇస్తాను, ఇలా అని మనం భగవంతునికి షరతులు పెడుతున్నాము. ఇవన్నీ ఇచ్చినటువంటిది భగవంతుడే అని తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. భగవంతుని ఇచ్చిందే మనం భగవంతునికి సమర్పిస్తామని చెప్పుకుంటున్నాము. భగవంతునికి షరతులు పెడుతున్నాం. అక్కడ నిష్కామ ప్రేమ ఎక్కడ ఉంది? భగవంతుని పొందాలంటే నిష్కామ ప్రేమ కావాలి. జీవనంలో, జీవితంలో ప్రేమ ఉంటుంది, కానీ నిర్మలమైన ప్రేమ అయితే ఉండదు. ఎందుకంటే ఈ ప్రేమలో ఏదో ఒక ఆశ ఉంటుంది. ప్రతి వ్యక్తికి కూడా ఇంకొకరి నుండి ఏదో ఒక విధమైనటువంటి ఆశ ఉంటుంది. ప్రేమ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆశ ఉంటుంది. నిష్కామ ప్రేమ అయితే ఉండదు. శుద్ధమైన ప్రేమ కేవలం ఆత్మ పరమాత్మల మధ్య మాత్రమే ఉంటుంది. కానీ అందులో కూడా మనం పరిపూర్ణంగా విశుద్ధ ప్రేమని నింపలేకపోతున్నాం. ఎందుకంటే మన కోరికల వల్ల. కేవలం చూడటానికి భక్తి భావనతో ఉన్నట్లు మనుషులు కనబడతారు, కానీ ఆ భక్తిలో కూడా ఆశలను నింపుకొని ఉంటారు. భగవంతుణ్ణి కోరికలు కోరుతూ ఉంటారు. హే ప్రభు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అంటూ కోరికల్ని కోరుకుంటూనే ఉంటారు. అసలైనది తప్ప అసలు ఎందుకు భగవంతుణ్ణి కోరుకోవాలి? మనం కోరికల్ని కోరుకోవాల్సిన అవసరం లేదు. మన కోరికలను కనుక మన భక్తిలో ఇముడుస్తున్నామంటే అది భక్తి కింద రాదు, నిష్కామ ప్రేమ కాదు. భగవంతుని పట్ల కోరిక లేకుండా ఉండాలి. భగవంతునిలో మనస్సుని రమింపజేయాలి. కేవలం భగవంతుని మనలో దర్శించుకుంటూ ఆ ఆనందంలో మనస్సు పారవస్యం పొందుతూ ఉండాలి తప్ప కోరికల మయంతో మనం కోరికల చిట్టాన్ని భగవంతుని ముందర ఉంచకూడదు. అసలు భగవంతుని ఎందుకు కోరికలు కోరాలి? మనం కోరికలు కోరాల్సినటువంటి అవసరం పడుతుందంటే భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసం లేనట్లే కదా. భగవంతునికి తెలియదా మనకి ఏది ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో? ఎప్పుడైతే భగవంతుని పైన విశ్వాసం ఉంటుందో అప్పుడు మనకి అనిపిస్తుంది భగవంతుడు మనకి ఏది ఇవ్వాలో ఆయనకు మనకంటే బాగా తెలుసు, మనం అడగాల్సిన అవసరం లేదు. మనకి ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు కాబట్టి అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆయనకి తెలుసు మనకి ఏది ఇవ్వాలో, మన దగ్గర నుంచి ఏది తీసుకోవాలో. కాబట్టి భగవంతుడు ఏమి చేసినప్పటికీ కూడా అది మన మంచి కోసమే అని ఇటువంటి భావనతో ఉండాలి. పరిపూర్ణ సమర్పణ భావంతో ఉన్నప్పుడు భగవంతుడు మన చేతిని విడిచి ఎలా ఉండగలడు? ఆయన మనల్ని విడిచి ఎలా ఉండగలడు? మనకి ఏది మంచిదో ఆయన సర్వదా మనకి ఇస్తూనే ఉంటాడు, మన వెంటంటే ఉంటాడు, మనతోనే ఉంటాడు. కేవలం నిష్కామ ప్రేమ మాత్రం భగవంతుని పట్ల ఉండాలి. అప్పుడు భగవంతుడు మనతోనే ఉంటాడు. భగవంతుని పట్ల నమ్మకం ఉండాలి. వ్రజ్లో ఉన్నటువంటి Gopika ల ప్రేమను చూసి భగవంతుడు ఆనందపడతాడు, ఆకర్షితుడవుతాడు. ఎందుకంటే గోపికలు భగవంతుణ్ణి ప్రేమిస్తారు. దానికి ప్రతిఫలంగా వాళ్ళు భగవంతుణ్ణి వాళ్ళని ప్రేమించమని కోరుకోరు. ప్రేమంటే ఎలా ఉండాలంటే, నేను నిన్ను ప్రేమిస్తాను, కానీ నువ్వు నన్ను ప్రేమించాల్సిన నిర్బంధమేమీ లేదు. కనీసం నువ్వు నా వైపు చూడనైనా చూడవద్దు, కానీ నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నాకు నిన్ను చూడటంలో, నిన్ను ప్రేమించడంలో ఆనందం ఉంది. ఇది అసలైన ప్రేమ, ప్రతిఫలాన్ని కోరుకోనటువంటి ప్రేమ. ఇది గోపికల యొక్క ప్రేమ. ఈ యొక్క గోపికల ప్రేమ కోసం భగవంతుడు ఎన్నో లీలలు చేశాడు. ఉదాహరణకి వెన్నను దొంగిలించాడు, రోటికి బంధింపబడ్డాడు, దేవేంద్రుడి ప్రకోపం నుంచి రక్షించడానికి గోవర్ధన గిరినెత్తాడు. కన్నయ్య ఇంద్రుని పూజ చేయాల్సిన అవసరం లేదు, గోవర్ధనగిరిని పూజించమని చెప్పాడు. ఇంద్రుడు మేఘాల యొక్క స్వామి కనుక ఇంద్రుడు తన ప్రకోపాన్ని చూపించడం కోసమని కుండపోతగా వర్షాన్ని ఎడతెరిపి లేకుండా కురిపించాడు. అప్పుడు భగవానుడు తన యొక్క చిటికెన వేలిపైన అంత పెద్ద గోవర్ధనగిరినెత్తి నిలబడ్డాడు. గిరిధర్ గోపాలకృష్ణ భగవానికి జై. వ్రజ్వాసీయులు భగవంతునితో సంబంధం ఎలా ఏర్పరచుకున్నారో, ఎలా పెంపొందించుకున్నారో రేపటి లీలా విశేషాల్లో చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. రాధారాణికి జై, గోపాలకృష్ణ భగవానికి జై, హరి గోవింద.